Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో మాజీ ప్రధాని దివంగత ఇందిరాగాంధీ 108వ జయంతి వేడుకలను కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాల వేసి పుష్పాంజలి ఘటించారు. ఇందిరాగాంధీ ప్రధానిగా పేద ప్రజలకు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు తీసుకువచ్చారని కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నారు. కూడు, గుడ్డ, ఇల్లు అనే నినాదంతో దేశంలోని పేద ప్రజలకు ఇందిరమ్మ ఇల్లు కట్టించారని గుర్తు చేశారు. త్యాగాలతో కూడిన వారి కుటుంబాన్ని నేడు కొంతమంది నాయకులు విమర్శించడం మానుకోవాలన్నారు. ఉన్నత కుటుంబంలో ఉన్న కేవలం దేశ ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో రాజకీయాలలోకి వచ్చి ప్రాణత్యాగం చేసిన గొప్ప కుటుంబం వారిదన్నారు.
కాంగ్రెస్ పార్టీ. నేనైతే ఎప్పుడు 2.5 గంటల సేపు వేస్తా అయినా నేను వండుకుంటాను. మరి వాళ్ళని జల్ది కానీ హే ఇందిరాగాంధీ, హే ఇందిరాగాంధీ. అమర హే ఇందిరాగాంధీ గారు, ఇందిరాగాంధీ గారికి తొందరగా రావాలి. పాలన ప్రధానమంత్రి స్వర్గీయ ఇందిరాగాంధీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని హుస్నాబాద్ పట్టణ మరియు మండల కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి తేనీటి విందును తీసుకోవడానికి పక్కకున్న దగ్గరికి రావాల్సిందిగా అందరినీ కోరుతా ఉన్నాం. బాబు ఇట్లా ఇది పట్టుకో, రెండు చేతులు పట్టుకో.
నమస్కారం. ఈరోజు దివంగత ఇందిరాగాంధీ గారి 108వ జయంతి కార్యక్రమాన్ని మనందరం కలిసి ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. వాళ్ళు ఆగర్భ శ్రీమంతులు నెహ్రూ కుటుంబం అంటే అటువంటి వాళ్ళకు రాజకీయాలకు ఎందుకు వచ్చిందంటే పేద ప్రజలకు మనం సహాయం చేయాలనే ఉద్దేశంతో వచ్చింది. అటువంటి వాళ్ళను ఇప్పుడు పరిపాలించేటువంటి వ్యక్తులు ఆ నెహ్రూ కుటుంబాన్ని బురద పూయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అసలు మీరు ఏం చేసేళ్ళు? 70 సంవత్సరాలు పరిపాలించారంటే మనం ఆంగ్లేయుల పాలనలో ఉన్నప్పుడు ఆ దాస్య శృంఖలాల నుంచి విడిపించేసి మంచిగా తయారైనటువంటి సీటు మీదకి వచ్చేసి మీరు ఏం చేసిందంటే మన అర్థం ఉందా? ఇలా ఒక కుటుంబానికి ఒక తండ్రి చేసిన బాపతి నువ్వు ఏం చేసినావంటే అతను ఏం లేని దిక్కులేని పరిస్థితులు ఉన్నటువంటి పరిస్థితులు ఎట్లుంటాయి? తయారైన పొయ్యి మీదకి వచ్చేసి నువ్వు వండుకుంటూ కూర్చుంటే ఎట్లుంటుంది? అది ఏమాత్రం ఆలోచన లేకుండా టోటల్గా అసలు మీరు ఏం చేయలేరు, మీరు చేయబట్టే అసలు దేశమంతా నాశనం అయిందనే బురద పూయడానికి ప్రయత్నం చేస్తాను. ఇది చాలా తప్పు పని. ఎందుకంటే ఈ 10 సంవత్సరాలు కావచ్చు, ఇంకా 15 సంవత్సరాలు కావచ్చు, ఇంకా 5 సంవత్సరాలు కావచ్చు, కానీ మీ తర్వాత ఏదో ఒకరైతే మార్పు అనేది వస్తుంది, మిమ్మల్ని కూడా అటువంటి అనే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఎప్పుడు కానీ ఎవరిని కూడా మీరు అనద్దు, మేము కూడా ఎవరిని అనాల్సిన అవసరం లేదు మాకు. మీరు అన్నారు కాబట్టి మీకు అది తెలవడానికి నేను అంటున్నా తప్ప ఏదో మిమ్మల్ని విమర్శ చేయడానికి కొరకు కాదు. ఎప్పుడు కానీ చేసినటువంటి వాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి వ్యక్తిగత ఆలోచనతోని వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితులతోని వాళ్ళు చేసేది చేస్తారు. ఆ చేసిన దాన్ని మంచా చెడా అనేది సరిపోతుంది అంతే, అక్కడి వరకే. కానీ ఎంతసేపు ఆ కుటుంబాన్ని బదనాం చేయాలనే ఆలోచన చేసేది మంచిది కాదు. ఆమె ఉన్నప్పుడు ఇప్పుడు అందరి వ్యక్తులందరూ మనం కాంగ్రెస్ కార్యకర్తలతో మాట్లాడే విధంగా అందరు దాదాపు అన్ని చెప్పినారు. రోటీ కపడా ఔర్ మకాన్ అనే ఒక నినాదం తీసుకొచ్చింది ఆమె. కూడు గుడ్డ ఇల్లు. ఆనాడు కట్టిన బాపతి ఇల్లే ఇందిరమ్మ ఇల్లు అనేది ప్రతి గ్రామంలో ఈ దేశంలో. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా చేసిన వాళ్ళు ఎవరు లేరు. అది ఒక్కటి చాలు నిదర్శనం వాళ్ళు ఏం చేసిండ్రు అనేది దానికి. కాబట్టి ఎప్పుడు కానీ మీరు అది అటువంటి ఆలోచన చేయకుండా, బురద చేసే ఆలోచన చేయకుండా ఆ 105 సందర్భంగా జయంతి సందర్భంగా మనందరం కలిసి నివాళులు అర్పించినందుకు చాలా సంతోషదాయకం. ఇది ప్రత్యేకంగా మరి వాళ్ళకు హెచ్చరిక చేస్తుంటే ఇంకోసారి కూడా ఎటువంటి విమర్శలు చేయొద్దని చెప్పి నేను హెచ్చరిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చాను. నేను కృతజ్ఞతలు.
ఇందిరాగాంధీ 108వ జయంతి కార్యక్రమానికి విచ్చేసిన మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, electronic media, print media, Indira Gandhi అంటేనే పేద బడుగు బలహీన వర్గాల ప్రతినిధి అని చెప్పి చెప్పుకుంటారు. ఇవాళ ఏ మూలకు పోయినా ఇందిరమ్మ ఇచ్చిన ఇళ్ళే ఉంటాయి, ఇందిరమ్మ పంచిన భూములే ఉంటాయి తప్ప ఈ బీజేపీ ప్రభుత్వం ఇచ్చింది శూన్యము అని చెప్పి చెప్తాం. వీళ్ళు వచ్చేసి అప్పుడు పేదల అకౌంట్లలో 15 లక్షలు వేస్తానని అధికారంలోకి వచ్చిన వాళ్ళు దేశం కోసం ప్రాణాలు అర్పించిన కుటుంబం ఇందిరాగాంధీ కుటుంబం. ఆనాడు దేశం కోసం తన ప్రాణాలను సైతం సిక్కులలో మీకు మీ మీద థ్రెట్ ఉన్నది అని చెప్పినా కూడా మీలో మీకు ఎవరైతే గన్మెన్లు ఉన్నారో నిన్న సిక్కులలో ఎవరైతే
నమస్కారం. ఈరోజు శ్రీమతి ఇందిరాగాంధీ గారు, మాజీ ప్రధాని అయిన ఇందిరాగాంధీ గారి జయంతిని పురస్కరించుకొని ఇక్కడ వచ్చేసిన కాంగ్రెస్ దళాధ్యక్షుడు అలాగే శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈరోజు శ్రీమతి ఇందిరాగాంధీ గారి జయంతిని పురస్కరించుకొని 1917 నవంబర్ 19వ తేదీ నాడు ఆమె జన్మించడం జరిగింది. అదే రోజు మన మొట్టమొదటి ప్రధానిగా భావిస్తున్నాను. మాకు గిరిజనులకు ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఆ రోజు మాకు కనుక రిజర్వేషన్ కల్పించిన దేవత అని నేను భావిస్తున్నాను. మాకు రిజర్వేషన్ కల్పించడం వలన ఈ రోజు ఈ స్థాయికి నేను ఇక్కడ ఉన్నానంటే మాట్లాడుతున్నాను. శ్రీమతి ఇందిరాగాంధీ గారు కల్పించిన అవకాశమే. మేము ఎక్కడో గుట్టల ప్రాంతాలలో, పల్లెటూళ్ళ బతకడంలో ఈరోజు సిటీలలో, ఢిల్లీలో దాకా పోయినామంటే ఆ రోజు శ్రీమతి ఇందిరాగాంధీ గారు మాకు అవకాశం కల్పించడం జరిగింది. ప్రత్యేకంగా నేను కోరుకుంటున్నా ఏంటంటే, ఈ రోజు శ్రీమతి ఇందిరాగాంధీ గారి ఫోటోను మేము గిరిజన ప్రతి ఊరు ఊరున ప్రతి ఇంట్లో పెట్టుకోవాలని నేను మీ ముఖంగా కోరుకుంటూ జరుగుతుంది. ఈ అవకాశం
పట్టణ మరియు కార్యక్రమానికి ఇందిరాగాంధీ అనేక భూ సంస్కరణలు కానీ మన ఉక్కు మనిషిగా పేరు పొందిన మహిళ. ఆమె ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఎంతో బలోపేతం జరిగింది. ఆమె చేసిన కృషితోనే ఎంతో మహిళలు కూడా చాలా మంది బయటకు వచ్చి రాజకీయాలలో కానీ వ్యాపారాలలో కానీ అనేక రంగాలలో ముందుకు వచ్చి ఆమె స్ఫూర్తి తీసుకొని ఆమె ఈ రోజు కూడా ఆమెనే మనం స్మరించుకుంటున్నామంటే ఆమె చేసిన సేవలకు మనం ఈ రోజు కూడా మరవలేని సేవలు చేసింది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు మనం నిర్వహిస్తూ పోతే ముందు తరాల వారికి కూడా మనం ఆమె చేసిన సేవలను గుర్తు చేసినట్టు అవుతుంది. కాబట్టి ఆమెను ప్రతి సంవత్సరం ఇలాగే గుర్తు చేసుకొని ఆమె చేసిన సేవలను స్మరించుకుంటూ కాంగ్రెస్ పార్టీకి బలోపేతం చేసి మహిళలకు కూడా ఇటువంటి అవకాశాలు ఇవ్వాలి అనే ఆమె ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లాలని తెలియజేస్తూ ఈ అవకాశం.
ప్రపంచ చరిత్రలోనే మొట్టమొదటి భారత మహిళా ప్రధాని, ప్రపంచంలోనే ఇద్దరే ఉక్కు మనుషులుగా పేరు పొందినటువంటి వ్యక్తులు, జర్మనీలో బిస్మార్క్, భారతదేశంలో ఇందిరాగాంధీ అని చరిత్రకారులు పెట్టినటువంటి ఒక సందర్భాన్ని గుర్తు చేస్తూ, మహిళలు రాజకీయాలలో రావడం అని అవహేళన చేసేటువంటి సందర్భంలో రాజకీయంలోకి వచ్చి అనేకమైనటువంటి ఒక సంస్కరణలు చేసినటువంటి గొప్ప మహోన్నతమైనటువంటి ఒక సంస్కరణవాది భారతదేశ మహిళా ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీగా మనం చెప్పుకోవచ్చు. 1917 ఈ రోజున అంటే నవంబర్ 19వ తారీఖున జన్మించినటువంటి ఈ యొక్క గొప్పనైనటువంటి యోధురాలు పువ్వు పుట్టగానే పరిమళిస్తుందనేటువంటి ఒక నానుడి ప్రకారం ఆమె పుట్టినప్పటి నుండి అనేకమైనటువంటి ఒక కష్టాలు పడినటువంటి సందర్భం. అంటే వివిధ దేశాల్లో చదువుకుంటూ కుటుంబ పరంగా నష్టాలు చేస్తూ రాజకీయంగా పరంగా కూడా ఇబ్బందులు పడుతూ ఆమె రాజకీయంగా ఎదిగినటువంటి ఒక జీవిత చరిత్ర 10 మందికి మన భారతదేశంలో ఉన్నటువంటి అందరి నాయకులకు మార్గదర్శకంగా చెప్పుకోవచ్చు. అనేక సంస్కరణలు, 20 సూత్రాల పథకం కానివ్వండి, రాజాభరణాల రద్దు కానివ్వండి, జాతీయ బ్యాంకులను జాతీయం చేయడం కానివ్వండి, గరీబ్ హఠావా అనేటువంటి ఒక నినాదం భారతదేశంలో మూలకున్నటువంటి ఇప్పుడు సోదరుడు చెప్పినటువంటి ఒక గిరిజనులు అంటే గుట్టల్లో ఉన్నటువంటి ఒక వ్యక్తులు కూడా ఇందిరాగాంధీ అనేటువంటి ఒక పేరు అందరికీ తెలిసినట్టుగా ఇప్పుడు ఉన్నటువంటి ఒక సందర్భాన్ని గుర్తు చేసుకోవచ్చు. కాబట్టి అనేకమైనటువంటి సంస్కరణలు చేసి రాజకీయంగా ప్రత్యర్థులు లేకుండా చేసినటువంటి ఒక ప్రజాస్వామ్యం ఏ పరిపాలనలో ఉన్నదంటే ఇందిరాగాంధీ పరిపాలనలో మనం చూడొచ్చు. కాబట్టి ఆ మహిళకు, ఆ ఐరన్ ఉమెన్ కు మనం ఈ సందర్భంగా నివాళులు అర్పిస్తూ ఈ అవకాశం ఇచ్చిన
నమస్కారము. ఈరోజు భారతరత్న ఉక్కు మహిళ, భారతదేశ తొలి మహిళా ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా ఇందిరాగాంధీ అంటేనే ఇందిరమ్మ రాజ్యం. మనం ఇప్పుడు ఆ ఇందిరమ్మ స్థాపించిన రాజ్యం ఏదైతే ఉందో గరీబీ హఠావ్ నినాదంతో ప్రతి ఒక్క బీద పేద బడుగు బలహీన వర్గాలందరినీ కూడా ఉన్నత స్థాయికి తీసుకురావాల్సి చేసిన కృషి ఇందిరాగాంధీ అని చెప్పుకోక తప్పదు. అదేవిధంగా బ్యాంకుల జాతీయకరణ, బ్యాంకు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో బ్యాంకులను జాతీయకరణ చేసిన మహిళా నాయకురాలు ఇందిరాగాంధీ గారు. అదేవిధంగా ప్రస్తుతము మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా ఇందిరమ్మ రాజ్యాన్ని స్థాపిస్తున్నారు. ఎందుకంటే ప్రజాపాలన ఆ రోజే ఇందిరాగాంధీ గారు ప్రజాపాలన ప్రవేశపెట్టారు. ఆమె స్ఫూర్తిగా ఈ రోజు మన రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యాన్ని స్థాపిస్తున్నాం కాబట్టి ఇది మనందరికీ గర్వకారణం. ఇందిరమ్మ గారి ఆశయాలను ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపైన ఉందని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరూ ధన్యవాదాలు.
కాంగ్రెస్ పార్టీ తరఫున ఇందిరాగాంధీ జయంతి ఘనంగా నిర్వహించుకుంటున్నాము. ఇందిరాగాంధీ చేసిన సేవలు చాలా గొప్పవి. ఇలాంటి ఈ భారతదేశంలో పుట్టుడు మనకు అదృష్టం. ఎందుకంటే ఇందిరాగాంధీ అంటే చాలా మందికి పేదలకు ఇల్లు కానీ అన్ని అలా ఏదైనా కానీ అంటే ఈ ఇందిరాగాంధీ అంటేనే ఇల్లు అనేది తెలుస్తుంది. ఎందుకంటే ఆమె ఫార్వర్డ్గా ఇందిరాగాంధీ ఒక నోటెడ్ అయిపోయింది. ఎవరికైనా కూడా ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా, ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా అనే నామకరణం కూడా మనకు మన కాంగ్రెస్ పార్టీ తరఫున అది పేరు పొందుతుంది. కాబట్టి జాతీయ బ్యాంకులు జాతీయం కానివ్వండి, మహిళలకు రిజర్వేషన్ కానివ్వండి, అన్ని విధాల మహిళా భారతదేశంలో ఫస్ట్ మొదటిసారిగా ప్రధానమంత్రి అయి ఆమె సేవలు భారతదేశానికి ఎంతో మేలుకొల్పోయారు. అలాంటి వ్యక్తి మనకు దొరకడు చాలా అదృష్టం. ఆమె లేకపోవడం మనకు శోచనీయము. కాబట్టి మహిళలకు ఇవాళ మాట్లాడుతానంటే ఆమె స్ఫూర్తినే ఇవాళ మనం తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. అలాంటి ఆమె ఆశయాలను మనం ముందుకు తీసుకుపోవాలి. మరియు రేవంత్ గారు చెప్పినట్టు, మన పొన్నం ప్రభాకర్ గారు చెప్పినట్టు మనము కూడా ఇందిరమ్మ రాజ్యం మళ్ళా కావాలని చెప్పి అనుకుంటున్నాం. కాబట్టి ఆమె ఆశయాలను ముందుకు తీసుకుపోవాలని చెప్పి నేను మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలుపుతున్నాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.